శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసంలో 12వ తేదీ అనగా ఆదివారం తిథి ఈ రాశి జాతకులకు ఈ రోజున జరగబోయేది ఏమిటో మీకు తెలిస్తే గనక ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. చాలా రోజుల నుండి చాలా సమస్యలతో మీరు బాధపడుతున్నారు. ఆ యొక్క సమస్యలో ఒకటి తీరింది అన్నాక ఇంకొకటి వస్తున్నాయి. సమస్యల సుడిగుండంలో ఉంటూ ఎప్పుడు బయట పడతామా అంటూ ఓర్పుగా సహనంగా thularasi జాతకులు వేచి ఉన్నారండి. అయితే సమయం ఇప్పటికీ సానుకూలంగా మారింది. ఒక్కొక్క సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాకుండా ఈ రోజున ఈ రాశి జాతకులకు ఎదురయ్యే శుభవార్త వింటే గనక ఆనంద పారవస్యంలో మునిగి తేలుతారు మీరు. ఇది జ్యోతిష పండితులు చెప్తున్నమాట. ఒక్కసారి ఈ వీడియో చూస్తే అసలు ఏం జరగబోతుందో, ఆ యొక్క శుభవార్త ఏమిటో, ఎటువైపుగా ఆ యొక్క వార్త వచ్చి మిమ్మల్ని చేరుకుంటుందో, ఎటువంటి సంతోషాలు మీ జీవితంలోకి ఈ యొక్క శుభవార్త తీసుకు మోసుకు రాబోతుందో తదితర అన్ని వివరాలు కూడాను ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడాను ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల యొక్క తత్వం గురించి మనం తెలుసుకోవాలండి. ఈ రాశి జాతకులు 12 రాసుల్లోకెల్లా కూడాను అత్యంత ప్రేమ కలిగిన వ్యక్తులుగా చెప్పొచ్చు. ఎదుటి వారు మోసం చేసినా కూడాను ఆపదలో ఉన్నాము అని వస్తే మరలా ఆపన్న హస్తాన్ని అందించడంలో వెనుకాడరు. ఈ రాశి జాతకులు ఎల్లప్పుడూ కూడాను నాయకత్వ లక్షణాలు కలిగి ఉండడమే కాకుండా ఈ రాశి వారి వద్దకు వచ్చి న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకుని నిర్ణయాలు చెప్పమంటూ కోకొల్లలు అడుగుతూ ఉంటారు. ఎవరికి కష్టం వచ్చినా వీరి ఇంటి ముందుకు వస్తారు, తలుపు తడతారు. అన్యాయం జరిగిన వారికి న్యాయం చేస్తారు వీరు. మాట సాయమే కాదండి, ధన సహాయం కావచ్చు. ఒక్కోసారి వీరికి లేకున్నా కూడాను ఏదైనా చేయడానికి వెనకాడని తత్వాన్ని thularasi జాతకులు కలిగి ఉంటారు. పరోపకార బుద్ధి ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారి యొక్క కష్టాన్ని చూసి చలించే తత్వం ఉంటుంది. చిన్న పెద్ద ఎవరైనా మాట ఆలకించే తత్వం ఉంటుంది. ఎవరు ఏది చెప్పినా కూడాను అందులో మంచినే ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి జాతకులకు ఉన్నటువంటి ఇంతటి సద్బుద్ధి రీత్యానే, పుణ్యకార్యాల రీత్యానే ఈ రోజున ఇంతటి ప్రతిఫలితాన్ని శుభవార్తల రూపంలో పొందుకోబోతున్నారు. ఇదంతా ఈశ్వరేచ్ఛ, ఖచ్చితంగా ఇలాగే జరిగి తీరుతుంది అన్నమాట. ఈ రాశి వారి జాతకులు ఎల్లప్పుడూ కూడాను ఇదంతా ఈశ్వరేచ్ఛ, ఇలాగే జరుగుతుంది అన్నమాట. అయితే ఈ రాశి వారి జాతకులు ఎల్లప్పుడూ కూడాను మంచి వ్యక్తులని చెప్పాం కదండి. కానీ ఓర్పు సహనం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎదుటివారు రెచ్చగొట్టినా కూడాను, కొన్నిసార్లు ఆలోచన విషయంలో తప్పు దొర్లినా కూడాను ఆ యొక్క తప్పును పశ్చాత్తాపపడి తప్పు సరిదిద్దుకోవడంలో కూడాను విశాల హృదయాన్ని కలిగి ఉంటారు. ఓర్పు సహనంతో ఏదైనా సాధించేటటువంటి ఉన్నత స్థాయికి వెళ్లేటటువంటి లక్షణాలు కలిగి ఉంటారు. ఓర్పుతోనే అన్నింటినీ సాధిస్తారు. వీరి తెలివితేటలు, ఆలోచనలే వీరికి పెట్టుబడి అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు thularasi వారు జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడాను, వారి జీవితంలో ఒడిదుడుకులు అధికంగా ఉన్నప్పటికీ కూడాను ఎక్కువగా శ్రమిస్తారు. బాధ్యతలు అన్నింటినీ కూడా భుజాన వేసుకుని మోసే తత్వం ఈ రాశి జాతకులది అని చెప్పడంలో ఏమాత్రం సందేహమే అస్సలు లేదండి. అంటే వారి జీవితంలో ఒడిదుడుకులు అధికంగా ఉన్నప్పటికీ కూడాను చాలా ఎక్కువగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చడానికి మంచి స్థితికి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అయితే ఎక్కువగా అనుభవించి ఉంటారు thularasi జాతకులు. అంటే అతి చిన్న వయసు నుండి కూడాను thularasi వారు అనేక కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు, సమస్యలు అధిగమించి దరిద్రాన్ని చవిచూసి పై స్థాయికి వచ్చి ఉంటారు. అంతేకాదండి, ఒక వయసుకి వచ్చేలోపే స్నేహితులు, బంధువులకు కూడాను దూర ప్రాంతాలకు వెళ్లిపోతారు. వారిని విడిచిపెట్టి, అంటే స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్లిపోతారు. అంతేకాదు, ఇబ్బందికరమైనటువంటి కుటుంబ పరిస్థితులు కూడా ఈ రాశి జాతకులకు అనేకం ఎదురయ్యి ఉంటాయి. అయినా కూడాను మంచి మనసు, చల్లని చూపు, వ్యక్తిత్వ రీత్యా కూడాను చాలా మటుకు కూడాను మంచిగా ఉంటారు వీరు. ఎన్ని కష్టాలు వచ్చినా దైవాన్ని అస్సలు నిందించరు. దైవానికి దగ్గరగా, అంటే భగవంతునికి దగ్గరగా గడిపే ప్రయత్నాన్ని ఎక్కువగా చేస్తూ ఉంటారు. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం వల్ల చిన్న వయసులోనే అవగాహన అవుతూ ఉంటుంది ఈ యొక్క thularasi వారు. అంతేకాదండి, ఆర్థిక పరిస్థితులు ప్రభావితం చేస్తూ ఉంటాయి వీరిని. అయితే చిన్న వయసులోనే చాలా అంటే చాలా అనుభవం కూడా వచ్చేస్తూ ఉంటుంది. చిన్న వయసులోనే వీరు చాలా వరకు ఉన్నతవంతంగా ఆలోచిస్తారు. స్నేహితులను అంటే కొత్త స్నేహాలు పరిచయం అయ్యాయి కదా అని పాత స్నేహాలు విడిచిపెట్టడమో, పాత పద్ధతులు విడిచిపెట్టడమో ఇలాంటివి అస్సలు చేయరు. ఈ రాశివారు స్నేహితులకు ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా మేమున్నాము అంటూ భరోసా కల్పిస్తారు. నేను ఉన్నాను అంటూ ముందుకు వస్తూ ఉంటారు. స్నేహితులను చాలా ప్రాణంగా చూసుకుంటారు. thularasi వారి జాతకులు ఎంత కష్టం వచ్చినా వెనుకంజ వెయ్యకుండా కష్టం అని వచ్చిన వారిని ఆదుకోవడంలో అస్సలు ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యనే వెయ్యరు.
అధికారాన్ని ఉపయోగించి మేలు చేయడానికి ఎదురు చూస్తారు. బంధువులు కూడాను వీరికి అలాగే ఉంటారు. బంధువర్గాల్లో ఆస్తుల కొరత కాస్త ఎక్కువగా ఉంటుంది. కొంత వేచి ఉండేవారు అధికంగా ఉంటారు ఆస్తుల కోసం. అంతేకాదు భార్య వైపు బంధువులు కొంతకాలం వీరిపై పెత్తనం సాగిస్తారు కూడాను. అనేక రకాలైనటువంటి మంచి వారిని ఆదరించాల్సిన అవసరం కూడా వీరికి ఏర్పడుతూ ఉంటుంది. పరాయి స్త్రీల వల్ల thularasi జాతకులు ఇబ్బందులకు గురి అవుతారు. ఈ రోజున మీరు సాహస క్రీడల పట్ల చాలా జాగ్రత్త ఉంచుకోండి. వీరికి అధిక ఇంట్రెస్ట్ అనేది క్రీడల పట్ల ఉంటుంది. సాహసోపేతమైనటువంటి క్రీడలకు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు క్రీడలు, సాంకేతిక, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో ఉన్న వారికి ఈ రోజున రాణింపు ఉంటుంది. భాగస్వామ్యులతో ఈ రోజున కాస్త విభేదాలు కలగవచ్చును. మీ జీవితంలో ఇది ఈ రోజు ఒక మలుపును కూడా తీసుకొస్తుంది. అంతేకాదు లిఖిత పూర్వకమైనటువంటి విషయాల్లో ఈ రోజున జాగ్రత్త. ఇతరులు చెప్పినంతగా మిమ్మల్ని ఆదరించరండి. ఇతరుల మాటలు అస్సలు పరిగణలోకి తీసుకోవద్దు. ఈ రోజున మాట మంతి విషయంలో కావచ్చు, లేదా ఏదైనా షూరిటీ సంతకాల విషయంలో కావచ్చు, లేదా మాట పట్టింపుల విషయంలో కావచ్చు, ఎవరికైనా మాట సాయం చేసే విషయంలో కావచ్చు, ఈ రోజున ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఇంకొక శుభవార్త ఏమిటంటే గనక మొండి బకాయిలు ఈ రోజున వసూలు కాబోతున్నాయి. మీకు రావాల్సినటువంటి ధనం ఏ రూపేణా అయినా కూడా ఈ రోజు మిమ్మల్ని వచ్చి చేరుకుంటోంది. అయితే ధన సహాయం కోసం వేచి ఉన్నట్లయితే, అంటే బ్యాంకు లోన్స్ కావచ్చు, పర్సనల్ లోన్స్ కావచ్చు, ఇలా ధనం కోసం ఏదైనా ఎవరి వద్ద అయినా సరే అడిగి వేచి ఉన్నట్లయితే గనక ఆ యొక్క ధనం కూడా మీకు వస్తుందని చెప్పొచ్చును. ఈ రోజున అన్నింటా బాగుంది. కానీ ధనపరమైన సమస్యల పట్ల మాత్రం అప్రమత్తంగా ఉండండి. నలుగురిలో మాట విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ రోజున మీకు ఎలా ఉండబోతుందో, ఎటువంటి శుభవార్త వచ్చి మీకు చేరుకోబోతుందో. ఈ రోజున అననుకూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్చుకోవడం కోసం హనుమాన్ చాలీసాను పాటించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు మేలు కలగ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.